ఒక భక్తుని యొక్క మొబైల్ ఫోన్ పోయిందంటండి, ఎవరికైనా దొరికిన ఎడల తీసుకొచ్చి కౌంటర్ దగ్గర ఇవ్వగలరు.
తెలంగాణలోని సమ్మక్క సారక్క తర్వాత అతిపెద్ద జాతరగా పిలుస్తారు సూర్యాపేట జిల్లాలోని దురాజ్పల్లి జాతర. ఇక్కడ లింగమంతుల జాతర నిర్వహిస్తారు. డప్పు చప్పులతో, గజ్జల లాగులతో అయితే దద్దరిల్లేలా ఇక్కడ యాదవ కులస్తులు వచ్చి ఇక్కడ భారీగా అయితే జాతర నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇందుకు అయితే అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే భక్తులు ఎలాంటి అసౌకర్యాలు పడకుండా, ఎలాంటి ఇబ్బందులు కాకుండా సలువ పందిర్లు కావచ్చు, మంచినీటి సౌకర్యాలు కావచ్చు, ముఖ్యంగా మహిళలకు ఉచిత టాయిలెట్స్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా తెలంగాణ ఒకటే కాకుండా తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుండి ఇక్కడ పెద్ద సంఖ్యలో అయితే భక్తులు వచ్చి పాల్గొనడం అయితే జరుగుతుంది. వారి మొక్కుల్ని మొక్కుకొని వాళ్ళ మొక్కులు ఏవైతే ఉంటాయో వాళ్ళ కానుకల్ని ఇక్కడ దిగమంతుల స్వామికి అయితే సమర్పించుకొని వాళ్ళ మొక్కుల్ని తీర్చుకునే పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఒకటే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి యాదవ కులస్తులు వస్తుంటారు. వారి మొక్కుల్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యంగా యాదవ బేరీలు మోగించు వాళ్ళ గజ్జల లాగులతో అయితే దద్దరిల్లిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2 రోజుల నుండి తెలంగాణ రాష్ట్రమే కాకుండా వేరే రాష్ట్రాల నుండి కూడా వచ్చి ఇక్కడ వారి మొక్కుల్ని తీర్చుకుంటున్నారు భక్తులు. అంటే పోలీస్ సిబ్బంది ముఖ్యంగా 1000 మంది పోలీసు సిబ్బందితో అయితే ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి హెల్త్ సమస్యలు వచ్చినా కూడా వైద్య అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. వైద్య అధికారులు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అక్కడ క్యాంప్ ఏర్పాటు చేసుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
లింగమంతుల జాతర ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లతోటి ఇక్కడ వచ్చిన ప్రజలకు మంచి సౌకర్యాలకి ప్రథమ చికిత్స కానీ ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ప్రజలకు ఇబ్బంది జరగకుండా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగ చేస్తుంది.
ముఖ్యంగా చూసుకోవచ్చు మహిళా భక్తులు కావచ్చు, యాదవ కులస్తులు కావచ్చు, ఓలింగా ఓలింగా అనే నామస్మరణతో అయితే పెద్దగట్టు జాతర మారుమోగుతుందని చెప్పుకోవచ్చు. మహిళలు ఎంతో ఉత్సాహవంతంగా డాన్స్ చేస్తున్న పరిస్థితి అయితే కూడా కనపడుతుంది. యాదవ సోదరులు ముఖ్యంగా డప్పు బేరీలతో ఎంతగానో ఇక్కడ దద్దరిల్లేలాగా ఏర్పాటు చేశారు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? ఎలాంటి ఏర్పాటు చేశారు?
మాది పెద్దంబర్పేట నరేశం అంటారు. నేను కాబట్టి చిన్నప్పటి నుంచి వస్తున్నా. ఈ పెద్దగట్టు జాతర అంటే చాలా ప్రత్యేకమైన జాతర. రెండేళ్ళకు ఒకసారి జరిగే జాతర. యాదవులు అంటే చాలా అద్భుతమైన జాతర జరుపుతారు. బేరీల చప్పుళ్ళు, గజ్జల లాగులు, అవన్నీ పట్టుకొని ఆడతారు. దండాలు వచ్చి దేవుడికి గండ దీపాలు తీసుకొస్తారు, బోనాలు తెస్తారు, మత్తగప్ప 5 రోజుల జాతర మన తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ జాతర అంటే పెద్దగట్టు జాతర. కోటి భక్తులతోని కోరిన కోరికలు తీర్చే లింగమంతుల స్వామికి ఆదివారం రోజు నైట్ మందగంప తీసుకొచ్చి మందగంపలో కూడా స్వామి వారికి పూజ సామాన్ అన్ని బియ్యము, కొత్త కుండ, కుంకుమ తీసుకొని గుడి చుట్టూ తిప్పుకొని ఆ తర్వాత పొద్దుగాల స్వామి వారికి బోనం తీసుకొని బోనం సమర్పించిన తర్వాత చౌడమ్మ తల్లికి మేకపోతు తీసుకొని కోస్తాము. 5 రోజుల జాతర ఆడుకుంటూ పాడుకుంటూ అందరం వస్తున్నాం. ప్రతి ఇయర్ వస్తున్నాం. చాలా
ముఖ్యంగా ఈ రోజు చంద్రపట్నం సందర్భంగా వేలాదిగా భక్తులు వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, ఎలాంటి ఏర్పాటు చేశారు?
అందరికీ మంచిగానే ఉన్నది. ఇప్పటికైనా మంచిగానే ఇంకా చాలా ఇంకా అప్పటికిప్పుడు చాలా తేడా. కొన్ని ఏళ్ల కింద ఇప్పటికీ చాలా జరుగుతుంది. ఈ రోజు స్వామివారి చంద్రపట్నం వేసి స్వామివారి ఆ చంద్రపట్నం లోపల స్వామివారిని దాంట్లో పెట్టి ఈ రోజు అందరూ దర్శించుకుంటారు. దర్శనం 5 రోజులు ఈ జాతర అనగా 5 రోజులు ఉంటది. చాలా కోరిన కోరికలు తీర్చే స్వామి. కోరిన వారికి, పిల్లలు లేని వారికి కూడా మొక్కుకున్నా గానీ కొడుకులు పుట్టినా గానీ మళ్ళీ సంవత్సరం స్వామివారికి మందగంప తీసుకో ప్రతి ఇయర్ వస్తున్నాం. చాలా అద్భుతంగా జరుగుతుంది.
ముఖ్యంగా కోరిన కోరికలు తీరుస్తామని చెప్పి ఈ పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతరకైతే ఇక్కడికి వచ్చే భక్తులు అన్ని కోరికలు తీరుతాయని చెప్పేసి కొంతమంది భక్తులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా డప్పు సప్పులతో, పేరీల సప్పులతో, గజ్జల లాగులతో అయితే పెద్దగట్టు లింగమంతుల జాతర అయితే సందడి.